మీ అందరి కోసం నా దగ్గర ఒక ముఖ్యమైన సమాచారం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని పథకాలు మరియు పెన్షన్లను రద్దు చేయడానికి చంద్రబాబు ఒక మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసుకున్నాడు. అతని మాటలకు మోసపోవద్దు. పేదల సంక్షేమానికి ఆయన ఎప్పుడూ వ్యతిరేకమే. ఈ super six, super ten, super hundred అన్ని ఎన్నికల ప్రచారానికి మాత్రమే వాడుతున్నాడు. వాటిని అమలు చేయాలనే సంకల్పం ఆయనకు అస్సలు లేదు. ఆయన చరిత్ర చూసుకున్నా తన మాటలపై నిలబడలేదని రుజువవుతుంది. బాబు ప్రభుత్వాన్ని గనక ఏర్పాటు చేయగలిగాడంటే రాష్ట్రంలో ధనవంతులు మరింత అభివృద్ధి చెందుతారు మరియు పేదలు మరింత పేదరికంలోకి జారుకుంటారు. ఇది నిజం. కాబట్టి మీ భవిష్యత్తును నిర్ణయించుకునే శక్తి మీ చేతిలోనే ఉంది. మీరు అతని మాటలకు మళ్ళీ పడితే ఇతరులను నిందించవద్దు. దానికి మీరే బాధ్యులు. నేను టీడీపీ వారి ట్రోల్స్కి భయపడి ఈ ముసుగు వేసుకోవాల్సి వస్తుంది. గుర్తుంచుకోండి, ఆ శక్తి మీ చేతిలోనే ఉంది.